క్రోధం, లోభము మనదుండి పరాయిల ఆశ మీద అన్ని లాక్కోలా అన్నీ, ఇది లోభం. మనదుండి కూడా ఒకళ్ళ లాక్కున్నది ఇది లోభము. ఇది లోపం కూడా మంచిది కాదు. అయితే ఈ లోభం మీద ఒక కథ చెప్తా. ఒక బిచ్చాడు ఉండే, సాధు వేషం భగవ బట్టలు వేసుకొని అడు తిరుగుతుండే ఉండే. ఇక అన్నీ అడుక్కుంటే జొన్లు పప్పు ఏమి ఇస్తుంది అంతా అడుక్కుంటుండే. కల్లా రూపాయలు చేస్తుండే, దుకాణాలు ఇస్తుండే, చిల్లరైనా కానీ ఆ జొన్న అమ్ముతుండే, బియ్యం అమ్ముతుండే, ఏమొచ్చినా అవి అన్నీ అమ్ముతుండే. కల్దారు రూపాయలు, ఒక్క రూపాయి కల్దారు ఉండే అప్పుడు, ఒక రూపాయి మన దీని ఎన్ని ఆ కల్దారు రూపాయలన్నీ జమ చేస్తున్నాడు. అయితే ఆడు ఆ పొద్దున్న దాకా ఆడు టైలరా ఉండే, పాగోటలో పెట్టుకుంటుండారు ఇక టైలరా. ఇక ఓళ్ళు లేని జాగల, ఏడన్నా ఊరు అవతల పోయినాయి, ఏడన్నా చెట్టు కింద ఓళ్ళు లేని జాగల ఆడు గుమ్మరిస్తుండే. ఆయనకి చైన్ పట్టకపోవు, గుమ్మరిస్తుండే. మరి 1 2 3 4 99 9 99 అయినాయి. ఆడన్నాడు ఇంకొక రూపాయి అయితే బరబ్బర్ 100 అయితేరా. ఒక్క రూపాయి కాకర్లేదు, 2-3 రోజులు ఆయా ఒక రూపాయి కాకర్లేదు, ఒక్క రూపాయి అయితే 100 అవుతుంది. లోబీల పడ్డాడు. అయితే ఇట్లనే ఆడు పొద్దున్నాక 2-3 సార్లు అవి కొనాలి, అవి చైన్ పట్టకపోవచ్చు కొలంది. అయితే ఒకనాడు ఏమైంది, అరే ఊళ్ళో అడుక్కున్నాడు తిన్నాడు. ఊరాతలో ఒక మర్రి చెట్టు ఉండే, ఆ మర్రి చెట్టు ఒట్ట మీద కూర్చున్నాడు. చూస్తున్నాడు, అటు ఇటు చూస్తున్నాడు, ఓ లేడు. అప్పుడు అక్కడ గుమ్మరిచ్చిండు. గుమ్మరిచ్చిండు 1 2 99. అరే 99 అవుతున్నాయి, ఒక్క రూపాయి అయితే 100 అవుతాయి. ఆ చెట్టు మీద ఒక దొంగ కూర్చుండి వీడు చూస్తుండే. ఆడి ఇంటికాడ జగడ చేసి చచ్చిండు దొంగ. ఆ చెట్టు మీద ఎక్కిండు, ఆడు చూస్తుంది, తమాషా అంతా చూస్తున్నాడు. అరే ఆడు అంటున్నాడు 99 అవుతున్నా, ఒక్క రూపాయి అయితే 100 అయితే వాళ్ళు ఆకే అనుకుంటున్నాడు, ఆడు వింటున్నాడు. ఆడుగా ముళ్ళ కట్టా నిన్న పెట్టుకున్నా, అది పోవట్టా. పోంగా పోయి చెట్టు మీదకి వెళ్ళి దిగిండి, ఇక ఇంటికి పోయిండు. అరే ఆవాన బట్టి ఆవాన బట్టి నీకు ఒక మాట ఉన్నాయని బట్టి మన లాభం వస్తున్నాయని బట్టి నేను చెప్పినట్టు చేయని బట్టి. ఓ ఒక సాధున్నాయన తింటానికి నేను రమ్మంట, భోంచేయ రమ్మంట, నువ్వు మంచిగా భోజనం ఇంత చేసించు, నేను చెప్పినట్లు చెయ్యి. భోజనం అంటే నేను ఆయన తోలుకొని వస్తా, తింటాము, మరి నీకు అంత చెప్తా. కానీ ఆడు పోయి ఆ మహారాజు కాదే మహారాజా మహారాజా అనబట్టే నేను ఇక 2-3 గంటల తంది చూస్తున్నా. నేను ఎప్పుడూ ఒక మహారాజుని ఎంట పెట్టుకుంది నేను తినా, నాది పద్ధతి ఉన్నది. మహారాజే కానీ సాదే కానీ బిచ్చగాడు కానీ వాళ్ళన కానీ నాను తింటప్పుడు నన్ను తోడు పెట్టుకొని తింటా నేను, ఒంటిగా నేను తినా. అరే 2-3 గంటలు చూస్తున్నా, నాకు ఆకలి అవుతున్నాయి, పోయి పాన పట్టే మా ఇంటికా తిండి పెడతా, 1 రూపాయలు దక్షిణ కూడా ఇస్తా. నీ తిండి పెడతా, 1 రూపాయి దక్షిణ. ఆడు ఖుషి అయిపోయా, ఇయ్యాల 100 రూపాయలు అవుతుండే రానబట్టి ఇక ఆడు ఖుషి అయిపోయాడు. ఇయ్యాల 100 రూపాయలు అవుతుంది అని ఖుషి అయిపోయాడు. మరి పాన పట్టి పోయిండు. అయిందా అంట, అయింది అనమాట. కాలు చేతులు కట్టుకోండి, అడ్డని చేస్తా తినండి. అదంతా నేర్పించిండు పెళ్ళంకు మొత్తం. తిన్నారు ఇద్దరు. తిన్నదిగా మరదంటున్నా నేను పోతా మరిగా. అరే పోతావు కానీ నువ్వు మన నీ దక్షిణ తీసుకొని పోవు, తీవ ఇయ్యి మరి అంటున్నాడు. అరే పెళ్ళంక అంటున్నాడు, అరే ఆడ మన ఆల్మార్ల పైసలు ఉన్నాయి, అందుకెళ్ళి 1 రూపాయి తెచ్చి ఈ మహారాజుకి ఇచ్చి. ఈ మహారాజు ఖుషి అయిపోయా. ఆడంటున్నాయి ఆడున్నాయి లేవు కదా. అరే అట్లా టైలర్ ఉన్నాయి కదా, ఆ టైలర్ ఉన్నాయి చూడవు, ఏ టైలరు నాకు తెలుస్తానే అంటే ఆడున్నాయి ఆడున్నాయి నువ్వు వచ్చి చూసుకో. అరే అందులో 99 రూపాయలు పెట్టిన్నాయి చిక్కలు, 99 రూపాయల చిక్కలు పెట్టిన్నాయి, నువ్వు లేవంటున్నావు. ఆడు బాగా చూసా, అరే నేనే పెట్టిన ఆల్మార్లో నువ్వు ఏం చేసినావు నువ్వు? అరే నువ్వు నా మీద దొంగతనం పెట్టిస్తున్నావు, నువ్వు వాళ్ళని వీళ్ళని అత్తగాళ్ళని పిత్తగాళ్ళని తోలుకొస్తావు, వాళ్ళని ఇంట్లో సొరగొడతావు, నువ్వు నన్ను దొంగ అంటున్నావా? ఆ మహారాజు తీసుకున్నాడేమో అని చూడు. మీరు వాళ్ళని ఇళ్ళను ఇంట్లో సొరగొడతాను, నా మానం తీస్తున్నాను, నేను తీసుకున్నానా? నీ పైసలు నేను తీసుకున్నానా? ఆ మహారాజు తీసుకున్నాడేమో, ఆ మహారాజు చూడు, ఆయన కీసలు చూడు.
అరే పరిచయం, అరే మహారాజు అని బట్టి నా పెళ్ళ మీ నీ బిడ్డ శుభ పట్టిందని బట్టి మరి చూపి మరి అది రెండు పంజాబటి కీసలు చూపా చూడు ఉన్నాయా ఆ లుంగిల కీసలు, ఇవి పైజామాల కీసలు కూడా తీసా అందులో కూడా. అరే ఆ పాగడు తీసిదు, ఆ పిల్లమన్నది పాగోడ తీసి చూడు. ఆ పాగోడ తీసా అంటే తట్టుమని వాడి కింద. ఆగో నేను అన్న కదా, నువ్వు అన్న కదా ఈ సాదే మహారాజ్ దొంగ ఈడ తీసుకురా. అరే తప్పుడు చేయకు, ఆ మహారాజ్ని మానం తీయకపోయి ఇంకా మరకోళ్ళు వలన ఇంట్లో ఆయన గోళ్ళు రానియలు, వాళ్ళు తిండి పెట్టలు అని కొట్టుకుంటూ బయట తీస్తాడు. అరే మానం దక్కి ఆయనది తీసుకున్నట్టు తప్పు అయిందట్టు ఆయనది, కానీ తప్పు నాకు. అప్పుడు అది పాపము ఇక ఏం చేస్తాడని ఇక. అరే లే టౌన్కు పట్టిద్దామని బట్టి అది ఒక్క రూపాయి ఆశలా 99 రూపాయలు గంగలగా కలిపేసి. అంటే లోభము గట్ల ఉంటుంది.